డాక్టర్ ప్రవీణ్ పగడాల మృతికి నిరసనగా నెల్లూరు జిల్లా క్రైస్తవ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు ముందుగా స్థానిక ఏబీఎం కాంపౌండ్ నుంచి బోసుబొమ్మ కనకమహల్ సెంటర్ గాంధీబొమ్మ మీదుగా అక్కడి నుంచి వీఆర్సీ సెంటర్ బారకాసు మీదుగా కలెక్టరేట్ కు చేరుకుంది అక్కడ ఆ వేదిక నాయకులు జిల్లా కలెక్టర్ ఆనంద్ కు పత్రం సమర్పించారు పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై ఇప్పటి అధికారికంగా ఎలాంటి వాస్తవాలు ఇంకా వెలువడకముందే సోషల్ మీడియాలో ఆయన మరణంపై క్రైస్తవుల మనోభావాలు దెబ్బతినేలా అనుచిత పోస్టులు పెడుతున్నారని అలాంటి వారిని గుర్తించి చర్యలు తీసుకోవాలని వారు కోరారు అనంతరం ఆ వేదిక నాయకులు బర్నాబాసు కత్తి శ్రీనివాసులు మాతల వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో డి రాజశేఖర్ ఎం శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు మరణం ఈ రెండు రాష్ట్రాలనే కాకుండా అనేక హిందువులు క్రిస్టియన్స్ ముస్లిమ్స్ని ముఖ్యంగా క్రైస్తవులందరూ కూడా బయటకు వచ్చి అది ప్రమాదవశాత్తు మరణం అయితే మేము ప్రార్థన చేసేసి ఆ కుటుంబానికి శాంతి సమాధానం కలగాలని అదే అదేవిధంగా వేరే విధమైన మరణం కాని అయితే ఖచ్చితంగా శాంతియుతంగా న్యాయం జరిగే వరకు మేము వీధుల్లోకి వచ్చి పోరాటం చేయడం జరిగింది ఇంతలా వెండల్లో కూడా మహిళలు యువత పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎందుకు వచ్చారంటే మేమంతా మనుషులమి ఒక క్రైస్తవుడికి ఒక జ్ఞానవంతుడైన పాస్టర్కి ఈ విధంగా జరిగితే మళ్ళ మరొకటి మళ్ళా ఐదో తేదీ సాయంత్రం అజీ బాబు గారు క్రైస్తవుల పక్షాన పోరాడుతున్నటువంటి వ్యక్తి అతన్ని తీసుకెళ్ళి అనవసరంగా అతను పెట్టిన కేసు ఒకటో తేదీ పెట్టిన కేసుని మేము పట్టించుకోలేదు నా ఐదో తేదీ అతను తీసుకెళ్ళి ఆరో తేదీ చెంచలగూడ కూడా జైల్లో పెట్టడం జరిగింది అతనికి గుండు కొట్టించడం కూడా జరిగింది ఇంత దారుణంగా జరుగుతూ ఉంటే ఇంత దారుణంగా ఇది జరుగుతూ ఉంటే క్రైస్తవ లోకం ఏమైపోవాలని చెప్పి చెప్పి మేమందరూ కూడా బయటకు వచ్చి మాకు న్యాయం జరగాలి మేము కనీసం మీరు గమనించుంటారు ఒక చిన్న బొంకు కానీ ఒక చిన్న అనర్థం కానీ ఏదన్నా క్రైస్తవులు చేశారా ట్రాఫిక్ కూడా అంతరాయం లేకుండా ఏసు ప్రభువు చెప్పిన రీతిలోనే మేమంతా మాకు న్యాయం జరగడం అని చెప్పి చెప్పి మాకు ప్రభుత్వాల మీద చట్టాల మీద న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది ఇంకా మా ప్రవీణ్ పాడాల గారి పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు ఆ రిపోర్ట్ కూడా తొందరగా రావాలని చెప్పి చెప్పి అది మళ్ళా మళ్ళా చెప్తున్నాం అది ప్రమాదం వస్తే అయితే ప్రార్థన చేసిపోతాం లేకపోతే ఖచ్చితంగా న్యాయ పోరాటం ఈదుల్లోనే ఉంటాము ఈదుల్లోనే కాలకృత్యాలు ఈదుల్లోనే తీర్చుకునేసి న్యాయం జరిగే వరకు ఈ పోరాటం అయితే ఆగదు ఎందుకంటే ఎప్పుడు బయటికి రాని మహిళలు కానీ యువత కానీ క్రైస్తవులు ఈ నెల్లూరు జిల్లాలో చూసుంటారు ఇంత ఎండలో కూడా ఎక్కడి నుంచి ఇంతవరకు ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్కరు కూడా బయటికి పోకుండా ఉన్నారంటే ఎంత ఆవేదన ఉంటే ఎంత బాధ ఉంటే ఎంత ఇబ్బందుల్లో ఉంటే క్రైస్తవులు అనేవాళ్ళు బయటకు వచ్చి ఇక్కడికి శాఖ భేదం లేకుండా మేము అంతా ఒక్కటే అని చెప్పి చెప్పి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా పత్రికా విలేకరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు మిత్రులారా పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి అనుమానాస్పద మృతి ఈ విషయంలో పూర్తి స్థాయిలో విచారం జరిపి నిజ నిజాలు చేర్చాలని దోషం దిక్షించాలని సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే మన్వాద పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఇచ్చిన తర్వాత భారత రాజ్యాంగానికి చూట్లు పొడిచి లౌకిక విలువలో లేకుండా ఈరోజు ప్రత్యేకించి క్రిస్టియన్ల పైన మైనార్టీల పైన ముస్లింల పైన దళితుల పైన అందరిపైన కూడా దాడులు చేసే పుడుకుంటుంది ఇటువంటి యొక్క దాడుల సంస్కృతిని సిపిఎం పార్టీగా ఖండిస్తా ఉన్నాం ఈరోజు భారత రాజ్యాంగం పట్ల గౌరవప్రదంగా ఉన్నటువంటి భారతీయులందరూ కూడా ఒకటిగా ఉండాలి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకుని లౌకిక విలువల్ని నిలబెట్టేందుకు యావత్ కూడా ఐక్యం కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం నెల్లూరు జిల్లా క్రైస్తవ సంఘాలు పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల మరణానికి నిరసనగా శాంతియుత ర్యాలీ భారీ శాంతియుత ర్యాలీని నెల్లూరు నగరంలో చేపట్టాయి మేము ఒకటే కోరుతా ఉన్నాం భారత రాజ్యాంగంలో పొందుపరచబడిన సమానత్వం సౌభ్రతత్వం స్వేచ్ఛ అనేటటువంటిది భారత పౌరులందరికీ సమానంగా అందించాల్సిన బాధ్యత అధికారంలో ఎవరుంటే వారందరిపైన ఉన్నది ఈరోజు ఈ ప్రభుత్వాలు ఈ ప్రవీణ్ కుమార్ పగడాల మరణం పట్ల అనేక రకాల అనుమానాలు సందేహాలు ప్రజల్లో ఈరోజు నెలకొనబడి ఉన్నాయి ఎందుకంటే ప్రవీణ్ కుమార్ పగడాల అనేది అనేక మంది ఈరోజు క్రైస్తవులకు కేవలం క్రైస్తవ మతంలోనే కాకుండా అందరిలో కూడా అభిమానుల్ని నెలకొల్పి ఉన్నటువంటి వ్యక్తిగా ప్రవీణ్ కుమార్ పగడాల గారు ఉన్నారు గతంలో ఆయన జీవించున్నప్పుడు కూడా అనేక మంది వివిధ రకాలైన వివాదాస్పదమైనటువంటి స్టేట్మెంట్స్ కూడా ఆయన మీద చేసి ఉన్నారు వీటి మీద అనేక రకాల అనుమానాలు నెలకొని ఉన్నాయి నిష్పక్షపాతంగా ఈరోజు ప్రభుత్వాలు అత్యంత వేగవంతంగా ఈ మరణం పట్ల వాస్తవాలను వెలికి తీయాల్సినటువంటి బాధ్యత ఉన్నది ఈరోజు కొంతమంది వ్యక్తులు సంస్థలు తినే తిండి మీద కట్టే బట్ట మీద అనేక రకాలైనటువంటి మత విశ్వాసాల మీద సున్నితమైనటువంటి అంశాలని రెచ్చగొట్టే ధోరణిలో ఈరోజు అటువంటి వాటి మీద లబ్ధి పొందాలని కొంతమంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు వీటన్నిటినీ కూడా కట్టడి చేసి రాజకీయాలు ప్రభుత్వాలు రాజకీయాలకు అతీతంగా ఉండే విధంగా ప్రజలందరిలో సమానత్వం ఉండే విధంగా ఉండాలని ఈరోజు క్రైస్తవ సంఘాలు ఇక్కడ పిలిపించినప్పటికీ అందరూ కోరేది ఆ ప్లకార్డులు చూసినా అందరూ కోరేది ఏ మతమైనా సమానత్వం ప్రేమ కరుణ మానవత్వం పక్క మనిషిని ప్రేమించడం అనేది అది కోరుకోవడమే అన్ని మతాల స సారాంశం ఈరోజు మత సామరస్యాన్ని వర్దిల్లి లౌకికవాదాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది కాబట్టి సిపిఎం పార్టీగా క్రైస్తవ సంఘాలు చేపట్టినటువంటి ర్యాలీకి మద్దతుని తెలియజేస్తూ వీలైనంత వేగవంతంగా దర్యాప్తుని వేగవంతం చేయాలి నిష్పక్షపాతంగా వాస్తవాలను వెలుగు తీయాలి చట్టం పట్ల న్యాయం పట్ల ప్రజలలో నమ్మకం కలిగించేటటువంటి విధంగా వ్యవహరించాలి లేని పక్షంలో ఈరోజు చూసాం శాంతియుతంగా అత్యంత నిరసనగా ఈరోజు గౌరవిస్తూ ప్రభుత్వాన్ని చట్టాన్ని గౌరవిస్తూ చేసిన ర్యాలీ ఆగ్రహ జ్వాలగా మారకముందే ప్రభుత్వాల ఆ యొక్క బాధ్యతను తీసుకొని వాస్తవాలు వెలికి తీయాలని చెప్పి ఈ యొక్క ర్యాలీకి ఈ యొక్క ఆందోళన సంఘీభావానికి సిపిఎం పార్టీగా మేము మద్దతు తెలియజేస్తున్నాం శుభమస్తు షాపింగ్ మాల్ లో రంజాన్ ఉగాది డబుల్ పండుగలు డబుల్ ఆఫర్లు హండ్రెడ్ పర్సెంట్ షాపింగ్ ఫ్రీ మీరు చేసే షాపింగ్ పై హండ్రెడ్ పర్సెంట్ లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం పది క్రేప్ జకాత్ సారీస్ వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర మూడు వందల తొంభై తొమ్మిది మూడు డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ వెయ్యి రూపాయలు మూడు బాయ్ షర్ట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఆరు గర్ల్స్ టీషర్ట్స్ నాలుగు వందల తొంభై ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది పది షర్ట్ బిడ్స్ లేదా పది ప్యాంట్ బిడ్స్ వెయ్యి రూపాయలు శుభమస్తు షాపింగ్ మాల్ బిఆర్సి సెంటర్ నెల్లూరు